సంగారెడ్డిలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మాజీ ప్రధాని స్వర్గీయ రాజీవ్ గాంధీ 81వ జయంతి పురస్కరించుకొని రాజీవ్ పార్క్లోని రాజీవ్ గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించిన తెలంగాణ పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి, TPCC ప్రధాన కార్యదర్శి తోపాజీ అనంతకిషన్, ఆత్మ కమిటీ చైర్మన్ ప్రభు, యూత్ కాంగ్రెస్ కార్యదర్శి కూన సంతోష్. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ కౌన్సిలర్లు నవాద్ నాగరాజు, వెంకటరాజు, కసీన్ రాజు, RTA member Taher, ఆత్మ కమిటీ డైరెక్టర్ రాజంపేట శ్రీనివాస్, కాంగ్రెస్ నాయకులు కిరణ్ గౌడ్, నవాజ్, మహేష్, లక్ష్మణ్, యాదగిరి, కుతుబ్, నాగరాణి, మహేష్, ఆరిఫ్, ప్రశాంత్, శాంతి, అరుణ్,ప్రభాకర్, జుబేర్, గౌస్, శంకర్, జైపాల్ రెడ్డి, దయాకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
राजीव गांधी गांधी राजीव
राजीव गांधी जब तक सूरज जब तक सूरज चांद रहेगा
नाम रहेगा, राजीव गांधी नाम रहेगा।
राजीव गांधी राजीव गांधी।
మాజీ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ గారి 81 జయంతి సందర్భంగా సంగారెడ్డి పట్టణంలో రాజీవ్ పార్కులో పూలమాల వేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి చేసిన ఉపాధ్యక్షులు తోపాజీ అనంతకిషన్ గారు, అలాగే ఆత్మ కమిటీ చైర్మన్ ప్రభు గారు, మరి మిగతా కాంగ్రెస్ కార్యకర్త, సీనియర్ కాంగ్రెస్ కార్యకర్తలకి, వివిధ ప్రజాప్రతినిధులందరూ కూడా పేరు పేరున నమస్కరిస్తూ, మరి రాజీవ్ గాంధీ జయంతి అంటేనే మనకు గుర్తొచ్చేది IT రంగం ఏ విధంగా వచ్చింది భారతదేశంలోని. ఎంతోమంది ప్రధానమంత్రులు అయ్యిండ్రు మనకు తెలుసు, కానీ కాంగ్రెస్ పార్టీలో చేసిన ప్రధానమంత్రులే దేశానికి చేసిన సేవలు ఉన్నాయి, గుర్తింపు ఉంది, ఒక చరిత్ర ఉంది. చెప్పుకోవడానికి మనకు ఎల్లకాలం ఉండే పనులు చేసిన నాయకులు ప్రధానమంత్రులు అంటే ఒక గాంధీ కుటుంబమే. ఆ కుటుంబంలో పుట్టిన ప్రతి ఒక్కరు కూడా దేశ సేవ చేస్తున్నారు. మరి ఇప్పుడు ఎంతమంది వచ్చినా చెప్పుకోవడానికి లేదు. ఆ కుటుంబం జైళ్ళకు పోయినరు, దేశం కోసం ప్రాణాలు ఇచ్చిండ్రు, చివరి రక్త బొట్టు కూడా మరి భూమి మీద వాళ్ళు చిందించి త్యాగం చేసిన కుటుంబం రాజీవ్ గాంధీ కుటుంబం. ఇంకా కూడా చేస్తూ వస్తుంది. ఇంకా తరం తరాలుగా వస్తున్న కుటుంబం రాజీవ్ గాంధీ కుటుంబం. మరి ముఖ్యంగా రాజీవ్ గాంధీ గారు యువకులకు ప్రాధాన్యత ఇచ్చి 21 సంవత్సరం ఓటు హక్కు ఉంటే 18 సంవత్సరాలకి చేసి మంచి ఆలోచనతో మరి దేశ రక్షణ చేయగల శక్తి యువకులకు ఉంటుందని చెప్పి 18 ఏళ్ళకే ఓటు కల్పించిన నాయకుడు రాజీవ్ గాంధీ గారు.
మరి మహిళలకు కూడా హక్కు ఇవ్వాలి, మహిళలు కూడా సమానం తీసుకురావాలి అని చెప్పి మరి ఆ రోజుల్లో చేసిన ప్రక్రియనే ఇంకా కూడా మనం చేస్తూ ఆయన అనుగుణంగానే నడుచుకుంటూ ఆయన స్ఫూర్తిగా తీసుకొని మనం ఇంకా నడుస్తున్నాం. కాబట్టి ఎన్ని చెప్పినా ఆ కుటుంబం యొక్క సేవలను మరి మనం చెప్పుకుంటూ పోతే సరిపోని సమయం. మరి ఏ పార్టీ వచ్చినా ఏం చేసినా దోసుకొని దాచిపెట్టుకోవడమే కానీ కాంగ్రెస్ పార్టీలో ఈ కుటుంబం అనేది చరిత్రలో నిలిచిపోయే కుటుంబం. కాబట్టి రాజీవ్ గాంధీ మనమందరం కూడా జన్మదిన శుభాకాంక్ష సందర్భంగా దేశానికి వాళ్ళు చేసిన సేవలను మనం కూడా గుర్తించి అదే మార్గంలో అదే స్ఫూర్తితో వెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జై కాంగ్రెస్.